IPL young sensation Rajasthan Royals సిక్సర్ల పిడుగు వైభవ్ సూర్యవంశీ నిన్న మ్యాచ్లో దారుణంగా విఫలమయ్యాడు. అయితే ముంబైతో జైపూర్ వేదికగా గురువారం జరిగిన మ్యాచ్లో వైభవ్ సిల్వర్ డక్గా వెనుతిరిగాడు. ఇక గుజరాత్ టైటన్స్తో జరిగిన గత మ్యాచ్లో 35 బంతుల్లోనే సెంచరీ బాదిన ఈ సరికొత్త చరిత్రను సృష్టించిన బీహార్ కుర్రాడు మాత్రం ముంబైతో ఆ జోరు కొనసాగించలేకపోయాడు. దీపక్ చాహర్ వేసిన తొలి ఓవర్ నాలుగవ బంతికే will జాక్స్కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్ బాట పట్టాడు. అయితే ఇక ఇక్కడ కనుక మనం చూసినట్టయితే will jacks ఎలాంటి తప్పిదం చేయకుండా టైమింగ్ మిస్ అయ్యి బంతి మిడాన్లో గాల్లోకి లేవగా అద్భుతంగా క్యాచ్ పట్టారు. అయితే దీనిపైన వైభవ్ సూర్యవంశీ వైఫల్యంపై నెటిజన్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఇదే క్రమంలో కనుక చూసినట్టయితే మన సూర్యకుమార్ యాదవ్ అలాగే రోహిత్ శర్మ ఇద్దరు కూడా ఈ బాబు విషయంలో ఊహించని విధంగా స్పందించారు. అయితే నిజానికి ఈ బాబు సెంచరీ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అతను నిన్న మ్యాచ్లో సిల్వర్ డక్గా వెనుతిరిగినా కూడా అతని రికార్డ్ అనేది చాలా అద్భుతం. కానీ ఇతని పైన చాలా అనవసరపు ఒత్తిడి క్రియేట్ అయింది. ఇదే విషయాన్ని రోహిత్ శర్మ కూడా చెప్పడం జరిగింది. వైభవ్ సూర్యవంశీ విషయంలో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ఓవర్గా పొగడ్తలు, ఓవర్గా ప్రెషర్ పెట్టడంతో మొన్న సెంచరీ చేశాను, ఇప్పుడు ఇంకా కాస్త ఎక్కువగా మెరుగుపడాలి అన్న ఆందోళనతో, ఫ్రస్ట్రేషన్తో తను ఇంకాస్త తప్పులు చేశాడు. అయితే రోహిత్ శర్మ ఈ క్రమంలో ఒకటే విషయం చెప్పదలుచుకున్నట. అదేంటి అంటే చిన్నపిల్లాడి మీద ఎక్కువగా ప్రెషర్ పెట్టకూడదు. ఆడినా ఆడకపోయినా తను క్రికెట్ అనేది ఫోకస్గా ఉండాలి. ఒక్కొక్కసారి మ్యాచ్లో మనం చెప్పకుండానే అవుట్ అయిపోతుంటాం. అంత మాత్రాన అతనికి టాలెంట్ లేనట్టు కాదు. దయచేసి సూర్యవంశీ విషయంలో ఇటువంటి కామెంట్స్ చేయొద్దు అంటూ, అతని మీద అనవసరపు ఒత్తిడి పెట్టకూడదు అంటూ అందరూ కూడా వ్యాఖ్యానించారు. దాంతో రోహిత్ శర్మ కూడా దీన్ని ఏకీభవించాడనమాట.